సౌందర్యల హరి/37 ముప్పై ఏడవ శ్లోకం. విశుద్ధౌ తే శుద్ధస్ఫటిక విశదం వ్యోమజనకం శివం సేవే దేవీమపి శివ సమాన వ్యవసితాం. యయో కాంత్యా యాంత్యా శశికిరణ సారూప్య సరణే విధుత్వాం తత్వాంతా విలసతి చకోరీవ జగతి. ఇప్పుడు దీని భావం తెలుసుకుందాం. ఓ తల్లి, విశుద్ధి చక్రములో దోషరహితుడు, స్ఫటికము వలె నిర్మలుడు అయిన శివుని, అతనితో సమానమైన నిన్ను ధ్యానిస్తున్నాను. శివాశివులైన మీ నుండి వచ్చే కాంతుల వల్ల సాధకుని యొక్క అజ్ఞానము నశించిపోతుంది. చంద్రకిరణముల వల్ల చకోరా పక్షులు సంతృష్టి చెందినట్లుగా తమ తన అజ్ఞానమును తొలగిపోగా సాధకుడు సంతృప్తి చెందుతాడు.